Hello yes, welcome to Shanmukha ruchulu. మేము ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ పచ్చిమిరపకాయల పచ్చడి అండి. ముందుగా బజ్జీకాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి ఎక్కువ కారంగా ఉండవండి. వీళ్ళ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాక పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక మెంతులు వేసుకోవాలండి. ఒక రెండు చిటికెల దాకా మెంతులు వేసుకొని వేయించుకోవాలండి. అవి వే కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. అవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేగాక ముందుగా వన్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసి వేయించుకోవాలండి. ఇవి క లోపల వరకు వేగాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేగాక ధనియాలు వన్ టీ స్పూన్ వేసుకోవాలండి. మీకు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, లేకుంటే లేదు, అది ఆప్షనల్ అండి. మేము ఇక్కడ నువ్వులు వేయలేదు. ధనియాలు వేగాక ముందుగా ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలండి. జీలకర్ర కూడా లోపల వరకు వేగాక ముందుగా ఇవి తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇవి చల్లార్చుకోవాలండి. ఈ పచ్చడి కావాలంటే రోట్లో అయినా చేసుకోవచ్చండి. మేము ఇక్కడ మిక్సీలో చేస్తున్నాము. ఇవి అవి తీసి పక్కకు పెట్టుకున్నాక అదే ప్యాన్లో ఒక రెండు గరిటెల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ముందుగానే ఆయిల్ హీట్ ఎక్కాక ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసి అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. కరివేపాకు కూడా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మీకు ఇక్కడ ప కరివేపాకు ఇందులోనే ఇష్టం లేకపోతే అది తీసి పక్కకు పెట్టుకొని నూరుకునేటప్పుడైనా వేసుకోవచ్చండి వేయించిన కరివేపాకు. ఓకే అండి, ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఒక పది నిమిషాలన్నీ వేయించుకోవాలండి లోపల వరకు. ఇది వేగాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా ఇందులో వేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకోవాలండి. ఎందుకంటే బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. నీరంతా ఇది అయిపోయి పచ్చివాసన పోవాలండి చింతపండు కూడా. ఈ చింతపండు కూడా ఇదంతా బాగా వేగాక ఇదంతా దగ్గరకు అనుకొని ఇది బాగా చల్లార్చుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఇది బాగా వేగాక ఇదంతా దగ్గరకనే దగ్గరకు అనుకొనేసి ఇదంతా ఒకసారి కలుపుకొని దగ్గరకు అనుకొని ఇదంతా ఒక పది నిమిషాలు చల్లార్చుకోవాలండి. ఇదంతా చల్లారాక ఇప్పుడు ముందుగా వేయించిపోయి ఇదంతా చల్లారాక ముందు స్టవ్ స్టవ్ ఆపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చల్లారాక ముందుగా మిక్సీలో వేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అది మిక్సీ పట్టుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, చింతపండు కూడా వేసుకొని వేసుకొని ఉప్పు వేసుకోవాలండి, తగినంత ఉప్పు. కొత్తిమీర కొంచెం ఒక కప్పు కరివే కొత్తిమీర వేసుకున్నానండి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుందండి. అదికంటే కొత్తిమీర ఎక్కువ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఒక ఉల్లిపాయ వేసి ఇది కూడా ఒకసారి మిక్సీ తిప్పుకోవాలండి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయ అసలు వేయలేదండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటుందండి. ఇప్పుడు ఇందులో నేను పసుపు మర్చిపోయాను, ఇంక చివరిలో పసుపు వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and like చేయండి.